హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు అయితే మన ఛానల్లో కోడిగుడ్డు పొరుటు ఎలా చేసుకుంటారో చూపిస్తానండి. చాలా ఈజీగా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా five minutesలో చేసుకోవచ్చండి, ఎవరైనా ఈజీగా అప్పటికప్పుడు. ముందుగా అయితే బాండీ వెలిగించుకొని కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక తిరగమాత గింజలు అన్నీ వేసుకోవాలండి. తిరగమాత గింజలు వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత చిన్నులపాయలు దంచి వేసుకోవాలండి. చిన్నులపాయలు దంచి వేసుకోవడం వల్ల మన జీర్ణశక్తి అనేది పెరుగుతుందన్నమాట బాగా. అందుకే నాలుగు రెబ్బలు అయితే దంచి వేసుకోవాలి. అవి పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదండి, మీరు ఇద్దరు ముగ్గురికి చేసుకునేటట్టయితే కొంచెం ఎక్కువ ఆనియన్స్ కోసుకోవచ్చు. మీరు ఒక్కళ్ళే అయితే కొంచెం ఒకటి రెండు కోసుకుంటే సరిపోతుంది ఆనియన్స్. ఆనియన్స్ బాండీలో వేసి బాగా నూనెలో వేగనివ్వాలండి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి అయితే తిప్పేసుకొని మళ్ళీ బాగా వేగనివ్వాలండి. ఈ ఈ కర్రీలో ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే మనకి కర్రీ ఫ్లేవర్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. మన ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే ఎగ్స్ కొట్టి వేసుకుందాము. ఎగ్స్ వేసుకున్న తర్వాత అండి వెంటనే తిప్పేయకూడదు. వెంటనే తిప్పేస్తే మనకి పెద్ద పెద్ద పీసెస్ అనేది ఉండదన్నమాట. కొంచెం కింద అడుగంటుతుంది అన్నప్పుడు ఒకసారి అలా తిప్పుకోవాలి. చూసారు కదా, అలా తిప్పుకున్న తర్వాత కొంచెం దగ్గరకైతే వచ్చింది కన్సిస్టెన్సీ. తర్వాత మనం బాగా తిప్పుకొని వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని అయితే తిప్పేసుకోవాలండి. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. ఉప్పు కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని దించేసుకుంటే వేడి వేడి ఎగ్ పొరుటు అయితే రెడీ అండి. మీరు ఇంకా మన ఛానల్లో చాలా రెసిపీస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం.